కొద్ది నెలల క్రితం bengaluru లో వెలుగు చూసిన రేవ్ పార్టీ ఘటన ఏపీ, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాలను ఓ కుదుపు కుదిపింది. నాటి ఘటనలో అరెస్ట్ అయిన వారిలో తెలుగు సినీ రాజకీయ ప్రముఖులు ఉన్నట్టుగా వార్తలు రావడం సంచలనం సృష్టించింది. అన్నింటికీ మించి నటి హేమ ఓవర్ యాక్షన్ హాట్ టాపిక్గా మారింది. రేవ్ పార్టీలో ఆమె పేరు ఉన్నట్లుగా మీడియాలో బ్రేకింగ్స్ రాగా వెంటనే రియాక్ట్ అయిన హేమ కట్టుకథలు అల్లింది. తాను హైదరాబాద్లోని ఫామ్ హౌస్లో ఫ్యామిలీతో ఎంజాయ్ చేస్తున్నానంటూ ఓ వీడియో రిలీజ్ చేసింది. అయితే ఆ కాసేపటికి bengaluru పోలీసులు ట్విస్ట్ ఇచ్చారు. రేవ్ పార్టీలో పట్టుబడిన వారిలో హేమ ఉన్నారని స్టేట్మెంట్ రిలీజ్ చేశారు. దీంతో తన డ్రామాలను పక్కన పెట్టి సైలెంట్ అయింది హేమ. ఈ ఎపిసోడ్తో హేమపై ఇంటా బయట విమర్శలు వెల్లువెత్తాయి. టాలీవుడ్ పరువు తీసిందంటూ నెటిజన్లు, సినీ ప్రముఖులు మండిపడ్డారు. అయితే మా అధ్యక్షుడు మంచు విష్ణు మాత్రం ఆమెకు అండగా నిలిచారు. దోషిగా తేలే వరకు ఆమె నిర్దోషేనని, ఆమెపై అనవసరంగా దుష్ప్రచారం చెయ్యొద్దని మీడియాను విష్ణు కోరాడు. ఖచ్చితమైన ఆధారాలను అందజేస్తే అసోసియేషన్ చర్యలు తీసుకుంటుందని విష్ణు స్పష్టం చేశారు. తర్వాత పోలీసుల విచారణకు కూడా సహకరించలేదు హేమ. తమ ఎదుట హాజరవ్వాలని రెండుసార్లు నోటీసులు ఇచ్చినా హేమ స్పందించకపోవడంతో bengaluru పోలీసులు హైదరాబాద్కు వచ్చి మరీ ఆమెను అదుపులోకి తీసుకున్నారు. అనంతరం హేమను నాలుగో అదనపు సివిల్ జేఎంఎఫ్సి కోర్టు న్యాయమూర్తి ఎదుట హాజరుపరిచారు. కోర్టు ఆమెకు కస్టడీ విధించగా ఆమెను bengaluru లోని పరస్పర అగ్రహార జైలుకు పంపించారు. కొద్ది రోజుల తర్వాత హేమ జైలు నుంచి బెయిల్పై విడుదలయ్యారు. ఇటీవల ఓ ఛానల్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో bengaluru rave party, తన అరెస్ట్ తదితర విషయాలపై కీలక వ్యాఖ్యలు చేశారు హేమ. మే పంతొమ్మిదిన bengaluru రేవ్ పార్టీపై కేసు మొదలైందని, తనకు టెస్టులు చేసింది జూన్ మూడున, మరి అంతకంటే ముందే తాను పాజిటివ్గా తేలానంటూ మీడియా తప్పుడు వార్తలు రాసిందని హేమ ఆగ్రహం వ్యక్తం చేశారు. నా నిర్దోషత్వాన్ని నిరూపించుకోవడానికి ఒక అవకాశం ఇవ్వాలని telangana cm revanth reddyని కోరుతానని, ఏ టెస్ట్కైనా రెడీ అని అన్నారు. Deputy C M Bhatti Vikramarka appointment దొరికినా చాలని హేమ వ్యాఖ్యానించారు. ఇదే సమయంలో ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ విక్టరీ పైన హేమ స్పందించారు. తాను పక్కా కాపు అని ఎన్నోసార్లు ఓపెన్గా చెప్పానని, అలాంటిది మా పవన్ కళ్యాణ్ గెలిస్తే ఆ ఆనందాన్ని కూడా ఎంజాయ్ చేసే అవకాశాన్ని ఈ గొడవల వల్ల కోల్పోయానని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. పవన్ స్టైల్లో మెడ వెనుకగా చేయి పెట్టుకుని జై జనసేన, జై కాపు అంటూ అరవలేకపోయానని హేమ ఎమోషనల్ అయ్యారు. ప్రస్తుతం ఆమె వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.